నేనైతే నా ఈ చిన్న బట్టల బిజినెస్ కోసం నేను ఎన్ని షాపులు ఎన్ని ఊర్లు తిరిగానండి. గుంటూరు వెళ్ళాను, విజయవాడ వెళ్ళాను. ఈ యూట్యూబ్ ఛానల్లే మేము హోల్సేల్కి ఇస్తున్నాము, ఇక్కడ ఒక శారీ చూపిస్తున్నారు, అక్కడికి వెళ్ళేసరికి క్వాలిటీ అయితే అస్సలు ఉండట్లేదండి. అలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అయితే ఫేక్ అని నేనైతే చెప్పను. నాకు సంబంధించిన వరకు నాకైతే క్వాలిటీ అని నాకు అనిపించలేదు. నేనైతే అసలు ఒక్క శారీ కూడా తాకలేదండి. నేను చాలా షాప్లే విజిట్ చేశాను. నేను హైదరాబాద్లో అయితే నేను 4 షాపులు విజిట్ చేశానండి. ఈ యూట్యూబ్ ఛానల్ చూసే అడ్రస్ కనుక్కొని వాళ్ళని అడిగి నేను GPS location పెట్టించుకొని మరీ వెళ్ళాను ఆ షాపులకి. నేను గుంటూరు అయితే నేను యూట్యూబ్ ఛానల్లో చూసి 2 షాపులకి వెళ్ళాను. ఇంకా అయితే పేరైతే నేను చెప్పట్లేదులేండి, ఎందుకు ఎవరైనా పొట్టకూటి కోసమే కదా చేసుకునేది. అంటే నా అభిప్రాయం వరకే నేను చెప్తున్నాను, మీకు ఏదన్నా యూజ్ అవుద్దేమో చూడండి. ఎవరు ఆన్లైన్లో అయితే చూసి అయితే పర్చేస్ చేసుకోకండి. అంటే హోల్సేల్గా అండి నేను చెప్తుంది. హోల్సేల్గా మేము అంత తక్కువకి ఇస్తున్నాము అక్కడికి రన్ అని చెప్తారు కదా, అలా అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోకండి. ఛార్జీ వేస్ట్ అయినా పర్వాలేదండి, ఆ ఛార్జీ పోయినా పర్వాలేదు, హ్యాపీగా వెళ్ళి విజిట్ చేయండి షాప్కి, మీకు ఒక అవగాహన అయితే ఉంటుంది. నేనైతే అసలు చాలా షాపులు అయితే తిరిగానండి. నేను ఆన్లైన్లో అయితే నేను బుక్ చేయనండి, ఎందుకంటే అవి సరిగ్గా వస్తాయా లేదా అని డౌట్. అవి మనం క్లాత్లు అయితే చూడం కదా, సరేలే అయితే అయింది ఒక ఛార్జే కదా అయ్యేది అనేసి నేను ఎక్కడ షాపు ఎక్కడ యూట్యూబ్లో అయితే ఏ వీడియో అయితే చూస్తానో నేను అంత లాంగ్ అయినా కూడా నేను ఆ షాప్కి వెళ్ళి చూసి నేనైతే వస్తానండి. అలా అయితే నేను చాలా షాపులు అయితే కూడా నేను చూసి వచ్చాను. దాని గురించి నేను నెక్స్ట్ వీడియో కూడా చేస్తానండి. చాలా చాలా పెద్ద పెద్ద షాపులే చూశాను. మీషో అయితే మనం GST లేకుండా మన దగ్గర ఉన్న ప్రతి ఐటెం అయితే దాంట్లో పెట్టుకొని అమ్మచ్చండి. మనం తక్కువ మార్జిన్ అంటే మనకి ఎంతైతే మనకి ప్రాఫిట్ ఉండాలో అంతవరకు మనం మార్జిన్ చేసుకొని పెట్టామంటే మనకి ఆర్డర్స్ అయితే బాగానే వస్తాయండి. కాకపోతే మనకు లాస్ అయ్యేదల్లా RTO return అండి. మనం 10 ప్యాకెట్లు పంపించామంటే దాంట్లో 2 or 3 packets RTO returns అయితే కంపల్సరీ వస్తాయి. నాకు ప్రజెంట్ RTO returns అయితే వచ్చాయి. ప్రజెంట్ ఇప్పుడు కూడా నాకు RTO ఒకటి రిటర్న్ వచ్చింది. తప్పదండి, మనం పెడతా ఉండాలి, అవి పోతూ ఉండాలి. మనకు కవర్సే కదా వేస్ట్ అయ్యేది, మనం అవి కూడా చూసుకొని పంపివ్వాలండి. అలాంటి ఆటుపోట్లు తప్పవు మనకి. అయితే మీషో అనేది అయితే నాకు తెలిసి నాకు సంబంధించినంత వరకు అయితే నాకు చాలా శారీస్ అయితే సేల్ అయ్యాయండి.
నేనైతే మీషో బ్రాండెడ్ కవర్స్ అయితే వాడట్లేదు, మామూలుగా వాడుతున్నానండి. ఇదిగోండి, ప్రజెంట్ ఇదైతే ఈకాన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు జస్ట్ ఇప్పుడే ఇచ్చారండి. ఆర్టీఓ రిటర్న్ అయితే వచ్చింది. మనం ఒక 10 శారీస్ పంపిస్తే దాంట్లో 2 or 3 saris అయితే మనకు ఆర్టీఓ రిటర్న్సే వస్తాయి. ఇదిగోండి, వాళ్ళ శారీ అయితే ఏం తీసుకోలేదు, మరి ఎందుకు వస్తున్నాయో ఏమో తెలియదండి. ఇవైతే ఆర్టీఓ రిటర్న్ అయితే వచ్చింది, జస్ట్ ఇప్పుడే ఇచ్చారండి. ఆర్టీఓ రిటర్న్స్ వస్తే మనకి కవర్ వరకు అయితే మనకి డబ్బులు లాస్ అండి. మనం నష్టపోయేది కవరు. ఇదిగోండి, ఈ శారీ అయితే రిటర్న్ వచ్చింది. ఈ శారీ అయితే రిటర్న్ వచ్చిందండి. ఆల్రెడీ ఇదే శారీ నాకు మళ్ళీ ఆర్డర్ కూడా వచ్చింది. దాంట్లోనే బీమ్స్ దాంట్లో అయితే నేను పెట్టి పంపిస్తున్నాను. మామూలుగా అయితే నేనైతే ఇక్కడైతే అంటివ్వనండి, ఈ లేబుల్ వరకు పెడతాను కవర్లో. ఇది కూడా అంటివ్వను. వాళ్ళు వచ్చి పికప్ తీసుకునేటప్పుడే కొన్ని ఏంటంటే మనకి మళ్ళీ క్యాన్సిల్ అయ్యాయి అనుకోండి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా కవరు. అందుకని నేను వెంటనే పార్సల్ అయితే చెయ్యను, ఇలా చేసి ఉంచుతాను. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు వెంటనే సెల్లులో వాళ్ళు అప్డేట్ చేస్తారు కాబట్టి మన కాడ నుంచి తీసుకుని వెళ్తే మనకైతే ఇంక రిటర్న్ ఉండదు. అందుకని వాళ్ళు వచ్చాక ఈ స్టిక్కర్ తీసి నేను అంటిస్తానండి. నేను ప్రతి శారీ అయితే అలాగే చేస్తాను. వాళ్ళు వచ్చే లోపు అయితే ఇలా రెడీ చేసి ఉంచుతాను. వాళ్ళు ఎన్ని పార్సల్స్ అయితే వాళ్ళకి సెల్లులో స్క్రీన్ మీద చూపిస్తుందో నేను అంతవరకే నేను స్టిక్కర్ తీసేసి అంటించేసేసి నేను వాళ్ళకి ఇస్తాను. అయితే మనకి లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుందని అనుకుంటానండి నేనైతే. మనమేం పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగడం బెస్ట్ అండి. అంతవరకు అయితే నా అభిప్రాయం అంతేనండి. నాకు 1000 అలా కనుక అయితే ఇప్పుడు అదే చెప్పారు కదండి, ఒక ఐటెం రిటర్న్ వచ్చినప్పుడు వాళ్ళు వేరే ఐటెం మారుతుంది, వేరే ఐటెం పెట్టిస్తున్నారు అని అంటున్నారు కదా. అలా మారితే మనకి కూడా లాసే కదా. అందుకని నేనైతే చిన్న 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 ఐటమ్స్ మీద వాళ్ళ చూపు ఉండదేమో, పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే వాళ్ళ కన్నంతా పెద్ద ఐటమ్స్ మీద పడుతుందేమోనండి. అందుకే నేనైతే చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకుంటాను మీషోలో. మీషోలో స్టార్టింగ్ బిజినెస్ చేయాలనుకుంటున్నారు వాళ్ళు కొంచెం ఇలా యూజ్ చేసి చూడండి. కొంచెం లో ప్రైజెస్ కనుక పెట్టుకుంటే మీషోలో అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ మీరు కంటిన్యూషన్గా కావాలంటే పెద్దవి కూడా పెట్టుకోవచ్చు, పెట్టొచ్చండి. కాకపోతే రిటర్న్స్ అట్లా ఎవరైనా తీసుకున్నారంటే అదే ప్రాబ్లం అవుతుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే ఇదిగో శారీస్ అయితే నేను చాలా తక్కువగానే అప్లోడ్ చేశానండి. నేను ఎక్కువైతే ఏం చేయలేదు. నేను ఐటెంకి వచ్చేసి 1-2 కలర్సే పెడతాను, కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో పెడతాను. ఇదిగోండి, ఇదిగోండి, ఇవి 10 శారీస్. అట్లాగా నేను వచ్చేసేసి ఒక్కొక్కటే పెడతాను. అవి ఏంటంటే క్వాంటిటీ ఎక్కువ పెడతాను, 10 శారీస్ 20 శారీస్ అలా అయితే పెడతానండి. ఇదిగోండి పర్పుల్ శారీస్. ఇవైతే మినిమం నేను 40 దాకా శారీస్ అయితే నేను సేల్ చేశాను. అవి అమౌంట్ అయితే ఇంకా యాడ్ అవ్వలేదండి. ఒకసారి నేను పేమెంట్ దగ్గర కూడా చూపిస్తాను. నిన్న మీకు నేను పేమెంట్ చూపించాను కదా, రేటింగ్ అయితే ఏం రాలేదండి. నేను పెద్దగా ఎక్కువైతే నేనేం సేల్ చేయలేదు, నేను ఎక్కువ కూడా పెట్టలేదన్నమాట. ఫస్ట్ అయితే స్టార్టింగ్ అయితే నాకు ఇవి రెడ్లో ఉన్నాయి. ఇప్పుడైతే ఇదిగో చూడండి, ఇవి కొంచెం బ్లూ మార్క్లోకి వచ్చేసాయి. ఇదిగోండి, నేను పేమెంట్ అయితే మీకు చూపిస్తాను. నిన్న మీకు నేను చూపించాను కదా, సేమ్ అదే పేమెంట్ అండి, నాకు క్రెడిట్ అయిన పేమెంట్ అది. నిన్న మీకు వీడియోలు పెట్టాను కదా, ఇదిగోండి సేమ్ అదే పేమెంటు. నాకైతే ఈరోజు ఏ పేమెంట్ అయితే క్రెడిట్ అవ్వలేదండి. ఇదిగోండి, నిన్న 2000 ఉంది కదా, ఇదిగోండి 3921. ఈ అమౌంట్ అయితే మళ్ళీ యాడ్ అయ్యిందండి. మనం శారీస్ పంపించే ముందు ఏంటంటే అమౌంట్ యాడ్ అయ్యిద్ది. ఇదిగోండి 981 నెక్స్ట్ పేమెంటు. ఈ పేమెంట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ యాడ్ అవుతుంది. శారీస్ అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకునే కొంది ఏంటంటే మనకు పేమెంట్లోకి వెళ్ళిపోతాయి. ఈ పేమెంట్ నెక్స్ట్ పేమెంట్ మళ్ళీ ఇక్కడ మనకు పడే పేమెంట్ యాడ్ అవుద్దండి. డైలీ అయితే ఏదో ఒక అమౌంట్ పడతానే ఉండిద్ది.
Thank you అండి, thank you so much. ఎవరైనా మన ఛానల్ కనుక కొత్తగా కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ చాలా thank you అండి. నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా thank you అండి, thank you so much.